స్వామి, నాకు పెళ్ళి అయ్యేటట్టు చూడు స్వామి. మంచి సంబంధం చూసి చేసే మార్గం చూడు స్వామి. ఎన్ని సంబంధాలు చూసినా నచ్చట్లేదు స్వామి. స్వామి, నాకు పెళ్ళి పిల్లని చూసి పెళ్లి చేసే మార్గం చూడు స్వామి. ఎన్ని సంబంధాలు చూసినా నాకు సంబంధాలు కుదరట్లేదు స్వామి. ఏదైనా చేసి నువ్వే ఈ సంబంధం కుదిరే మార్గం చూడు స్వామి.
అరే రే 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 ఎర్రమల్లు ఎర్రమల్లు ఇగర ఇగరా ఇగర ఆరా రే మనడు రారా.
ఏంది ముసలాడా, వస్తు నాకు.
ఏం పొద్దున ఎడిపోతున్నా, ఏం సంగతి?
తాత, ఈరోజు నాది పెళ్లి చూపులు తాత. పెళ్లి చూపులు పెట్టడానికి పోతున్నా.
ఓరి నీ దొంప దగ్గర నీ పెళ్లి చూపులు అరేలా. ఓరి నా చుట్టలోని పొగాకు, ఇప్పటికి నూరు నూట యాభై సంబంధాలు చూస్తివి, ఒక్క పిల్ల నచ్చపోయా, ఇంకెన్ని సంబంధాలు చూస్తారా హరి?
కొమరయ్య తాత, నేను చూసింది పెళ్లి చూపులేగా, పెళ్ళిళ్ళు కాదుగా.
ఏంది నువ్వు చూసేది నా చుట్టలోని పొగాకు, నీకైనా సిగ్గు శరం లేదు కాబట్టి ఎన్ని సంబంధాలు చూసుకుంటావు రాయా?
ఈరోజు పెళ్లి చూపులు పోవాలే, ఖచ్చితంగా నీకోసం వచ్చిన.
ఆర్యరమలు, నీకైనా సిగ్గు శరం మానవ మర్యాద ఏం లేదు, మాకంటే కాస్త అయ్యో ఉన్నాయి. నేను ఎన్ని సంబంధాలు రమ్మంటావురా? అరే కాస్త కూస్త ఆలోచించరా అదరా, ఏం సంబంధం చూసారా అయ్యా ఇది ఇరమలు?
గొప్ప గొప్ప ఐదారు పెళ్ళిళ్ళు చేసుకురు, నేను వాళ్ళతో పోల్చుకుంటే నేనెంత?
ఏపు నీ సొల్లు, ఎవరో నీకు పిలిచేది ఊళ్ళే?
ఏం నాకేం తక్కువ? నేను మనిషిని కదా, నేను మగోని కాదా?
అడ్డెడ్డెడ్డెడ్డెడ్డెడ్డె, నువ్వు ఇన్నాళ్ళు గుర్తొచ్చిన అది మనిషివి మొగుడు అని. అబ్బబ్బబ్బబ్బా, ఎక్కడ మొగుడు దిగొచ్చేవారు మరి సన్నాసి మొఖం వేసుకుని.
తాత, నాకెప్పటి నుంచో గుర్తొచ్చింది, కానీ పెళ్లి సంబంధాలు చూస్తున్నా కానీ నాకు పెళ్లి కావట్లేదు తాత.
ఏ ఊకో కళ్ళొడ్డు మొకపోడా, నీకు అప్పని చూసినా ఈ పని చూసినా ఇంకెప్పుడు దాకా చూసినా కూడా నీకు పెళ్లి కాదురా, నీ ముఖం అంతే ఉందిరా. ఎందుకంటే నీ ముఖం చూస్తే ఎవరు చేస్తారా?
ఎందుకంటావు తాత?
ఎందుకేముందిరా నా చుట్టూ పాకు, అది అంతే.
కొమరయ్య తాత, నీకు ముగ్గురు పెళ్ళాలు అయినా కూడా అదిరిస్తున్నావు, బెదిరిస్తున్నావు, గడగడ వణికిస్తున్నావు. అయినా నీకు ముగ్గురు పెళ్ళాలు లేరా? నేను ఒక్క పెళ్ళం నేను ఒక్కరిని చూసుకోలేనా? నీ మంచివాడిని ఒక్క పెళ్ళాన్ని చేసుకొని ఒక పెళ్ళాన్ని మంచిగా చూసుకోలేనా?
ఊకో నా చుట్ట పీకంత లేవు కానీ బహు మాట్లాడుతుండేవారు.
నీ చుట్టంత లేకుండా మా నేను అందగానేగా ఏదో ఒక అమ్మాయి అయితే ఇష్టపడిద్దిగా.
అరే రే ఎక్కడ కానీ బాబా ఆకాశం ఊసి పడుతుంది అమ్మాయి నీ కోసం. ఉకా అన్ని మూసుకొని ఇంట్లో పడదాకా పో బడ్డు. అసలు నిన్ను ఏ పిల్ల నచ్చదనుకురా నీ మోహానికి?
కొమరయ్య తాత అయినోడు అని అన్ని తెలిసినోడు అని ముందుండి నా పెళ్లి చేస్తావు అనుకుంటే ఇట్లా మాట్లాడుతున్నావు తాత?
అరే ఎర్రమల్లు, పొద్దు పొద్దున్నే గట్టిగా ముస్తాబయ్యి ఎన్ని తిరుగుతావు, ఎన్ని కొంపలు తిరుగుతావు పిల్ల ఏమని? ఆ సిగ్గు శరం మనకు ఉండొద్దారా? నువ్వుకంటే లేకపోయా నాకన్నా ఉండొద్దారా మోసోడికి? ఏం మాట్లాడుతున్నారా పొద్దున్నే ఎర్రమల్లు?
అదేం తాత ఒక్క సంబంధం కూడా కోరట్లేదు.
అరే ఏమిరా ఎర్రమల్లు, నా చుట్టలో పొగాకు మాడిపోయినట్టుంది నీ మొఖం. అదే నీ ఏ పిల్ల నచ్చుతురా, నీకు పెళ్లి కావాలా? అరే అరే అబ్బాయి ఇటారా వెంకటి, అర్రే విని పెళ్లి కావట్రు రారు చూద్దాం ఏం వ్యవహారం. అరే అరే ఎక్కడి రారా, మన ఎర్రమల్లికి పెళ్లి సంబంధం కావాలంటే ఒకటే ఉరకలో పెడుతున్నారా. అరే ఏం లేదురా అబ్బాయి, మన ఎర్రమల్లి కానీ పెళ్లి చూపులట. ఇప్పటికీ వంద నూట యాభై పెళ్లి సంబంధం చూసినాడు, ఒక్క పిల్ల నచ్చలే. మరి పిల్ల వీని నచ్చటే తెలవట్లేదు, వీని పిల్ల నచ్చటే తెలవట్లేదు, మనకి అర్థం కావట్లేదు. నూట యాభై పెళ్లి సంబంధం చూసిండు, మళ్ళీ ఇలా పెళ్లి సంబంధం పో తాతారా అని బర్ర బర్ర గొట్టెక్కి నా కోసం వచ్చిండ్రు అబ్బాయి. మరి ఏంది అసలు కథ ఏంది, పిల్ల ఏంది, కథ ఏంది?
అదేంది తాత, కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి అంతకని ఈనంగా ఉన్న వాళ్ళకి పెళ్ళి అవుతుంది, ఈయన కాదా?
అరే ఎర్రమల్లు, నిన్ను ఏ పిల్ల చూసి నచ్చుతాదిరా, నిన్ను ఏ పిల్ల చూసి నచ్చుతాదిరా.
అదేం తాత అట్లాంటివి?
ఓరి పిచ్చి ఎర్రమల్లు, మన ఇద్దరం కలిసి సంబంధానికి పోతే నిన్ను ఏదైనా చూస్తున్నా ఒక్కతన్నా నన్ను చూసి నచ్చుతుంది కానీ నీ ముఖం చూసి ఒక్క పోరు చూడదే నీకు వెళ్ళి ఏం చేయాలరా?
భలేగుంది నీ వ్యవహారం. ముసలోడి ముసలోడి తీరుకుంటు రాదు.
ఏం తాత ఈయనకి ఏం తక్కువ అని పెళ్లి కాదు?
ఎందుకు కాదంటవా, వీని ముఖం చూస్తే.
భలే ముసలోడి ఊలే ఊలే నీలాంటి వాళ్ళే ఉండాలి.
ఓరి నా చుట్టూ పొగాకు, నా వల్ల ఎవరికేం కష్టం వచ్చింది, ఎవరికేం నష్టం వచ్చిందిరా అబ్బాయి?
ఓ ఎంత బుద్ధిమంతుడివి, ఎంత బుద్ధిమంతుడివి. మన సూరం ఇంటి చుట్ట నిప్పుకు పోయి మూడు పిల్లలకు పంచాయతీ పెట్టొత్తివి. ఈ సకదానం అందరికీ తెలుసులే.
అరే కాదురా అబ్బాయి.
నీలాంటి దొంగ పనులు అలాంటివి నేనేమైనా చేసినా?
అరే అబ్బాయి ఒకటి, నీ సూరం ఇంటికి చుట్టలో నిప్పుకు మాత్రం పోయిండ్రా. వాళ్ళిద్దరు మూడు పొలాల మధ్య నేను పంచాయతీ పెట్టేదిరా? అనవసరం ఆమె నిన్ను చేసిన వాళ్ళు అనుకుర్రు. అసలు వాళ్ళు అనుకున్న దానికి నాకేం సంబంధం రా? అది ఎందుకు పంచాయతీ వచ్చిందో వాళ్ళకి భలేగా ఉంది. నా మీద వచ్చిరా మీరు భలేగా ఉందని మీ వ్యవహారం.
ఆహా, ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావే. చెప్పాల్సిందంతా చెప్తివి, మొగడు పిల్లలకు పంచాయతీ పెడితే వత్తివి.
అలా రామచంద్ర, నీ సుట్టకి నిప్పు మాత్రమే పోతుర్రా, నాకే పాపం తెలుదురా. ఎంత పనేందిరా రామచంద్ర ప్రభు నా తండ్రి.
ఏం చెప్పినా గుర్తు తెచ్చుకో. ఆ సూరమ్మ మొగడు గంగరాజుని తెల్లందా కొట్టిందట.
నా సుట్టరా పొగాకు, దాని మూడు అది కొట్టుకుంటే నన్ను ఏం చేయమంటారా? దాని మూడు దాని ఇష్టం, నన్ను ఏం చేయమంటావు?
ఎందుకు కొట్టుకున్నావు నీకు తెలదా తాత?
నిప్పడిగినోడి పోవాలి, సుట్ట కాల్చుకొని రావాలి. దాని మొగడు ఎక్కడుందని చెప్పడం అవసరమా?
అరే ఎర్రమల్లు, అరే ఇంకా తినరా. అరే నేను నిప్పు అడిగినా, నిప్పు అడిగి సుట్ట కాల్చుకున్నా. ఆ సూరమ్మ స్వప్నాది మొఖం ఏమని తెలుసారా? తాత తాత కొమరే తాత, నా మొగుడు ఏమైనా నవ్వుపడితే అని అడిగింది. అరే పోరి పాపం మొగని కోసం ఆశపడిందో అడిగిందని నేను అనుకుంటుని. అరే సూరమ్మ నీ మొగుడు ఆడుండే, ఆ జానం ఎత్తుడు జానం సందులో జానం కాడుండే దాంతో ముచ్చట పెడుతుండే అని చెప్పిన అంతే. ఇంక నీ అంతకనే పాప ఏం మూట కట్టుకుంటారు నన్ను ఇట్టంటే దాని మూడది కొట్టుకుంటే నాదే తప్పటవారా? అరే నా సుట్టలో పొగాకు ఏది మాట తప్పు అవుతుందిరా ఊళ్ళే.
నువ్వు చెప్పే చెప్పుడికి సూరమ్మ కూడా గంగరాజు ఈపి ఇవన మాత మొగింది.
అర్రే నన్నేం చేయమంటారా, ఉన్నది చెప్పిన నా మూడు ఆడిపోయినా అంటే సందేశం జానం ఇంటికి పోయిండన్న దానికి మూడు పిల్లని కొట్టుకోవాలా, నన్నేం చేయమంటారు వాళ్ళు అనుకున్న దానికే భలే ఉంది నావే నేను చేస్తాను ఊరికే మెసేజ్ నా సుట్టలో పొగాకు.
ఆ జానమ్మ అంటే ఎవరు అనుకున్నావు తాత? ఆ సూరమ్మ మొగుడు గంగరాజు లవరు.
అరే నీ దోంపదేగా నా సుట్టలో పొగాకు అదే సంగతి, నాకేం తెలుసురా దానిలో ఎవరు వీళ్ళు ఎవరు అని. భలే పని ఏంటరా.
ముసలోడు ముసలోడు తీరుగా ఉండు, ఊరుగా పుట్ట తిని పుట్టలో పండుకో, ఊరినాటి విషయాలు నీకెందుకు?
అరే ఎర్రమల్లు నా స్టార్ అప్పుడే దిగిపోయిందా అంట ఎవరు నువ్వు?
అదేం తాత ఊకుండేటోడు ఊకుండకుండా అటు పెట్టోళ్ళని ఇటు పెట్టోళ్ళని పిలిచి ఆ ముచ్చట ఈ ముచ్చట అడుగుతున్నావు ఎందుకు? ఊకుండేటోడు ఊకుంటుండా రాదు.
అర్రే భలే అంటున్నారు నన్ను, నా స్టార్ అప్పుడే దిగిపోయిందంట. అర్రే అబ్బబ్బబ్బా ఎట్టా మీరు వయసు అని చెప్పి బాగా ఉరకలేస్తుర్లే. మేము కూడా మీ వయసు ఉన్నప్పుడు మేము కూడా మేము జాగ్రత్త పనులు మేము కూడా గట్టిగా చేసినాంలే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏదో కాస్త కాస్త అదేలే కానీ లేకపోతే మన పెద్ద ఇది అనుకుని ఏంది ఓ మధ్య మురిసిపోతున్నారు వయసులు మీరే అని. పటవని నాలుగు అడుగులు అడగలేరు కానీ ఆయాసపడతారు మీరు. పెద్ద వయసు వాళ్ళు టిక్కు టాక్కు తిరుగుతున్నారా ఉబ్బా ఆ ఎక్కడ వయసు వాళ్ళరా మీరు, ముసలి అవుతారు మీ కంటికి నదరా అంటారు నేను.
ఏం తాత ఇంతకు నా పెళ్లి సంబంధానికి వస్తున్నావా రావట్లేదా?
ఓ వచ్చిన గోసిగా ఆడు నీ పెళ్లి సంబంధం రావాలి ఏంది నేను అన్ని అనే మాట మొత్తం అంటుంటారు నన్ను. నీ సంబంధం నేను రాను పో, ఎందుకు రావాలి సంబంధం నేను?
ముసలోడా నిలుగుతున్నావు ఎందుకు? పెళ్లి సంబంధానికి వస్తున్నావా రావట్లేదా?
నా చుట్టంలో పొగాకు ఈడ్చి పడుతున్నావు మిర్చి పడుతున్నావు అసలుకే అబ్బబ్బబ్బా టక్కు కిక్కు పెట్టేసి వచ్చిన ఆవు సొగ్గా ఆడి పెళ్లి కావాలి పెళ్ళి నాకు పెళ్లి కావాలటగా అబ్బా ఇద్దరు ఉరుకొచ్చి పెళ్ళి ఓ ఊళ్ళో మీద ముడ్డి మీద అంత పడేసి ఒకడు భలే పెళ్ళే నీకు. అరే నీకు రాను పోరా నేను రాను.
నాకేం తక్కువే, నేనే నీలాగా ముసలోనా హీరోలా ఉన్నా.
ఓ హీరో ఉరికొచ్చిండు పది రోజుల్లో పట్ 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 పట ఉరికొచ్చిండు హీరో పెద్ద పట్వారినా ఉరికొచ్చి మీద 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 పెడతారు. అరే ఇప్పటికే నూరు నూట యాభై సంబంధాలు చూస్తీవి, ఒక్క పూరే నచ్చిన అదిరా నిన్ను నిన్ను చెప్పురా నిజం వచ్చిన అదిరా. అర్రే ఏ ఊరు పోయినా పోరి వీని చూడగానే సప్పలు ఆనబోతుంది, వీని చూడగానే సప్పలు ఆనబోతుంది. అవి పెళ్లి సమ్మ పెళ్లి దారికి ఒక్క సంబంధం ఊరు సావట్లేదు. పెళ్లి బాగా సమ్మ సంబంధం బాగుంది తాత, పెళ్లి సొమ్మలు బాగుంది తాత అని పిలుసుడు నేను పోవుడు, వాడు పిలుసుడు నేను పోవుడు, వాడు పిలుసుడు నేను పోవుడు, పోవటం రావటం పోవటం రావటం ఒక్క పోరి నచ్చలే. అరే నన్న ముసలో దశ నచ్చేట్టుంది కానీ వీని మాత్రం దేని నచ్చదురా అబ్బాయి.
ఊకో తాత, నువ్వు ఎక్కువ చేస్తున్నావు, ముసలోడు ముసలోడు తీరుకొని రాదు.
అంటే నువ్వు ముసోడు కావా? ఎప్పుడు పరుసోలాగా పిటపిట పిటలాడిపోతావు ఏంది? నువ్వు ముసోడు కావు, ఇక కాలు నొప్పులు రావు, కీళ్ళ నొప్పులు రావు, నడుము నొప్పులు రావు, ముసోడు కావు. ఎప్పుడు యంగ్ స్టార్ లాగా ఉంటావు నువ్వు. బా ఎక్కడ వయసోడు ఇక్కడ పడుసోడు.
తాత వీరమల్లు అన్నకి పెళ్లి చూపులకు పోవే, పెద్దోడి నువ్వు, అన్నని ఒక ఇంట్లో నీ చెయ్యి.
ఆయన ఇంటి పని చేయాలనా? నేను చేయొద్దు, నువ్వు రారా, నీకు సంబంధం వస్తా. అరే పిల్లంటే కొట్ట తిరిగి వస్తు అనుకునేంది, ప్రతి ఒక్కడు నా పెళ్లి కావాలి, పిల్ల కావాలి, కట్టం కావాలి. అరే దేశం మీద అమ్మాయిలే కరివేసి వస్తుంటే పెళ్లి ఆడైతారా మీకు అర్థం కాదు. వంద మంది అమ్మాయిలు ఉంటే ఇదివరకు అబ్బాయిలు అరవై డెబ్బై మంది ఉన్నారు. అమ్మాయిలు ఎక్కువే కట్నాలు ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు. ఇప్పుడు అబ్బాయిలు వంద మంది ఉంటే అమ్మాయిలు నలభై మంది ఎవరురా? నూటికి అరవై మంది అబ్బాయిలు పెళ్లి కాకుండా అయిపోతారు. అలాంటి ఈడు ఇల్లు అల్ల ఒకడు ఇంతేరా పెళ్లిళ్ళు కావాలి ఇప్పట్లో. పెళ్లి కావాలంటే మీరు జాబు చేయాలి, భూమి ఉండాలి, మంచి అందంగా ఉండాలి, గుణం ఉండాలి, అన్ని ఉండాలి. అరే మీ ఎరమలానికి ఏముందో కనుక్కోరా ఫస్ట్ నువ్వు.
అన్నకేం తక్కువ, అన్నకి అందం జాబ్ అన్నీ ఉన్నాయి.
తాత ఆ సమయానికి వస్తావా రావా ఇప్పుడు? లేకపోతే గుట్ట మీద దింకి చేస్తా.
ఒర్రి దొంపదేక నీ పెళ్లి సంబంధం నువ్వు చావాలరా, భలే గుందిలే. నీ పెళ్లికి సాగుకి ఎందుకులే కానీ పెళ్లి చూపులు పోయిరా పో నాయన.
ఆ సమయానికి ఇప్పుడు వస్తున్నావా రావట్లేదా?
అరే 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 ఆగురు ఆగురు ఆగురా, గోషుడుందారా, గోషుడుంది ఆగుర్రా, గోషుడుంది ఆగుర్రా.
రా తాత, రా తాత, రా దా.
అరే అబ్బాయి ఎర్రమల్లు వత్తగాని ఇంతకే ఊర్రా మన సంబంధాన్ని పోయేది?
ఎవరేం తాత, రేపాలే పోయే సంబంధానికి.
రేపాలా? అరే పోయినసారి మనం ఆ రేపాల సంబంధాన్ని పోతే ఏమైంది తెలిసిందా, గుర్తుందా నీకు? మన ఇద్దరు ముడ్డి దగ్గర గుర్తునాది. అప్పటి నుంచి కాళ్ళ కింద వారు పోలేరా. అరే పెళ్లి సంబంధాన్ని వారు పోకుండా ఏం చేసింది తెలుసా? పెళ్లి పిల్ల కనుగొట్టిండు. అందువల్ల ఆ రేపాలు మొత్తం మన కొల్ల కొల్ల కొట్టిరి. మళ్ళీ రేపాల సంబంధం పోతే మళ్ళీ బతుకుతారా మన్ని?
సూర్యాపేటలో అమ్మాయి ఉంది, మంచి అమ్మాయి, సూర్యాపేట పోదాం తాత.
సూర్యాపేట మరి
Happy birthday to you. Happy birthday.